Hello my friends, అందరికీ నమస్కారం. నా సబ్స్క్రైబర్ అందరికీ నమస్కారం. 780 సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. ఈసారి నేను కొత్త స్టోరీతో వచ్చానండి. అన్ని తెలుసుకుందాం. కొత్త స్టోరీ ప్రతీదీ ఎగ్జైటింగ్‌గా ఉంటుందండి. ఈసారి SELF LOVE అంటే ఏంటి? SELF LOVE మీద ఒక స్టోరీ చెప్తానండి. ఒక స్టోరీ మన I am sorry, please forgive me, thank you, I love you my friend, my dear friends, my dear friends, ఒక స్టోరీ తెలుసుకున్నాం. స్టోరీ ద్వారా చెప్తుంటే మీకు ఈజీగా ఉంటుంది. చిన్న గ్రామంలో ఒక చిన్న పాప ఉంటుంది. ఆళ్ళ తాతయ్య ఆమెకి ఒక చెప్తుంటాడు. అనూహ్య అని ఒక పాప ఉంటుంది. ఆమె ఎల్లప్పుడూ ఇతరుల అభిప్రాయాల కోసం ఎదురు చూస్తుండేది. అంటే నువ్వు సంతోషంగా లేవు అని అందరూ చెప్తుంటే ఆ సంతోషం కోసం బయట వెతికేది. అంటే ఆమెకి కాన్ఫిడెన్స్ లేదు. అమ్మ ఏంటి డల్‌గా ఉన్నావు అనగానే ఆ పాప పాపం ఏంటి నేను డల్‌గా ఉన్నానా అని ఆ డల్ సంతోషం కోసం బయట వెతికేది. ఒకరోజు ఆమెకి పెద్దవారి దగ్గర ఒక మాట విన్నది. అలాగే పెద్దవారు కూడా ఆళ్ళ తాత చెప్పాడు. అమ్మా, నువ్వు నువ్వు నిన్ను ప్రేమించుకుంటే ప్రపంచం కూడా నిన్ను ప్రేమిస్తుంది. నువ్వు నువ్వు ప్రేమించుకుంటే ప్రపంచం కూడా నిన్ను ప్రేమిస్తుంది. నీ మీద నమ్మకం లేకపోతే ఎదుటి వాళ్ళకి కూడా నమ్మకం ఉండదమ్మా. నీకు కాన్ఫిడెన్స్, నువ్వు బాగా చదవగలవని నీకు కాన్ఫిడెన్స్ ఉంటే నువ్వు బాగా చదవగలవు. అలాగే నీ మనసులో ఆ తాత మాట అనగానే ఆమె మనసులో నాటుకుపోయింది. ఆ మనసు నాటుకుపోయి చాలా సంతోషంగా అందరికీ ప్రతిరోజు అందరికీ చెప్తుంది. నాను ప్రాక్టీస్ చేసింది. గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేసింది. సంతోషంగా ఉండాలంటే గ్రాటిట్యూడ్, అందరికి thank you చెప్తుంటే, if you love yourself the world will love you. ఆ హృదయంలో ఒక విత్తనం వేసుకుంది. From that day she began to notice her good qualities. ఆమెలో ఉన్న గుడ్ క్వాలిటీస్‌ని చూసుకుంది. మంచి లక్షణాలు. Express gratitude for everything. నేను ఈరోజు సంతోషంగా ఉన్నాను కాబట్టి నేను నా దేవుడు నాకు అన్ని బాగా ఇచ్చాడు. మంచి తల్లిదండ్రులు ఇచ్చాడు. ఒక ఇల్లు ఇచ్చాడు. మంచి ఫ్రెండ్స్‌ని ఇచ్చాడు. అలా ప్రతి వాళ్ళకి thank you చెప్పేది. చిన్న చిన్న స్మాల్ మూమెంట్స్‌కి జాయ్ చెప్పేది. చిన్న చిన్న సంతోషం ప్రతిదానికి, చిన్న పక్షిని చూసినా, చిన్న చెట్టుని చూసినా, చిన్ని గులాబీ పూలు చూసినా, చామంతులు చూసినా ప్రతిదానికి thank you చెప్పేది. సంతోషంగా ఉండేది. ఆ సంతోషంగా ఉండటం వల్ల ఆ మొహంలో వెలుతురు, ఆ మొహం అంతా వెలుతురుతో నిండిపోయింది. ఒక గ్లో వచ్చింది. స్లోలీ ఆ glow appeared on her face. ఆ మొహం అంతా వెలుగుతో నిండిపోయింది. సంతోషంగా ఉన్నట్టు చూడండి. సంతోషంగా ఎవరైనా ఉంటే ఆ మొహం అంతా గ్లో శక్తితో ఎప్పుడు వైట్‌గా ఉంటది. అలాగే ఆమె అందరికీ చెప్తుంది. అందరికీ చెప్తూ చెప్పి ప్రతి విలేజ్ తిరిగింది. ప్రతి విలేజ్ తిరగగానే అందరూ "ఏంటమ్మా నీ మొహం ఇంత సంతోషంగా, నీ మొహం అంత వెలుగుతో నిండిపోతుందంటే" చెప్పింది పాప. అన్ని సీక్రెట్ చెప్పింది. The girls ని speaking with confidence hand over her the heart, villagers listening with wonder, peaceful village backdrop and soft what is that secret అని చెప్పగానే నా మీద నాకు సంతోషం, నా మీద నాకు ప్రేమ కలిగింది. అందరిని నేను నేను ప్రేమించుకుంటున్నాను. అలాగే అందరిని ప్రేమిస్తున్నాను అని చెప్పగానే ఆలో ఉన్న విలేజ్ పీపుల్ అంతా, "ఏమిటి నువ్వు నువ్వు ప్రేమించుకుంటే అంత అంత మొహంలో అంత కాంతి, వెలుతురు ఎలాగొచ్చింది?" అనగానే ఆమె యెస్, నేను ప్రతి వాళ్ళని ప్రేమిస్తున్నాను. ప్రతి వాళ్ళని నేను నేను ప్రేమించుకుంటున్నాను. ప్రతి వాళ్ళకి నేను గ్రాటిట్యూడ్ చెప్తున్నాను. Thank you చెప్తున్నా. I am sorry, please forgive me. Thank you friends. అందరికీ చెప్పేది. అలాగే ప్రతీదీ స్మైలింగ్ ఎప్పుడు నవ్వుతూ ఉండేది. నేను నవ్వుతున్నాను కాబట్టి భగవంతుడా నాకు ఇంత శక్తినిచ్చావు అని ప్రేయర్ చేసేది. అలాగే చెట్లు, అలాగే పూలు పట్టుకొని ఆ హోల్డింగ్ ఫ్లవర్స్‌కి thank you చెప్పేది. ఆకాశంలో thank you చెప్పేది. అలాగే చిన్న హౌస్ గురించి కూడా thank you చెప్పేది. ఆ గ్లోయింగ్ అట్మాస్ఫియర్, పక్షులు బర్డ్స్ ఫ్లయింగ్ చేస్తున్న ఆటికి ఆ యొక్క అన్నిటికి thank you చెప్పాను కాబట్టి నాకు నా SELF LOVE చేసుకోవడం వల్ల నాలో ఒక మొహం శక్తి పెరిగింది. ఇదే నా సీక్రెట్ అని విలేజర్స్ చెప్పగానే ప్రతీది ఆ విలేజ్ కూడా, ఆ గ్రామంలో కూడా అందరూ ప్రాక్టీస్ చేశారు. అందరికీ thank you చెప్పుకున్నారు. అందరికీ ప్రాక్టీస్ చేసి అందరికీ ప్రతి దానికి, ఈ సంవత్సరం నాకు పొలం బాగా పండింది. పంటలు బాగా పండాయి. ప్రతి వాళ్ళకి అందరికీ విలేజ్‌లో అందరికీ thank you చెప్పుకొని ప్రతి వాళ్ళు అలాగా చెప్పుకోవడం వల్ల వాళ్ళలో ఒక శక్తి పెరిగింది. సెల్ఫ్ శక్తి పడింది. వాళ్ళు వాళ్ళుగా ప్రేమించుకోవడం మొదలెట్టారు. ఆ విలేజ్ అంతా బాగుపడ్డాది. Thank you friends. ఈ యొక్క వీడియో చూసినందుకు thank you friends. Thank you friends. Thank you. Thank you.